Very good morning Raju, don't worry, మీ అందరి ఆవేదనలు నాకు అర్థమవుతున్నాయి. ఇంతమంది పిల్లలు మీరందరూ నేను చేసే ఈ యజ్ఞానికి సపోర్ట్ చేస్తున్నందుకు love you daddies, love you. ఎవరు ఆ అర్ధ రూపాయి పెడుతున్నారు నాకు తెలుసు. 5 కాయిన్స్ పెడితే ఆ దగ్గర ఎక్కువ కాయిన్స్ ఉన్నాడు పెడుతున్నాడు అని అనుకుంటారని 1 కాయిన్, 2 కాయిన్స్, 3 కాయిన్స్ చొప్పున పెడుతున్నారు. ఈ తక్కువ అమ్మే వాళ్ళందరూ ఎక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళు, తక్కువ అమ్మే వాళ్ళలో ఎక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరికీ విషయం చెప్పాలి. 1 కాయిన్, 2 కాయిన్ 500 రూపాయలు కొనుక్కున్న వాళ్ళు 3 లేదా 10, 20, 50 ఉన్న వాళ్ళు ఎవ్వరు అమ్మట్లా, ఎవ్వరూ అమ్మట్లేదు. ఒక కాయిన్ అమ్మేసుకుంటే నెక్స్ట్ నా భవిష్యత్తు ఏంటి, మళ్ళీ కాయిన్ కొనుక్కోలేము అని భయపడి, అంటే జాగ్రత్త పడి భయపడి అనకూడదు, వాళ్ళు కూడా కాయిన్స్ కొనుక్కున్నారు. కాబట్టి తక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళు తప్పు చేయలేదు, గుర్తుపెట్టుకోండి. తక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళు తప్పు చేయలేదు. ఆ తక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళ తాలూకు పాస్వర్డ్, యూజర్ నేమ్, ఏదో ఒక ఫోన్ నెంబర్ని అటాచ్ చేసి, లేదా వాళ్ళ దగ్గర ఈ పాన్ కార్డు అవి ఏదో వాళ్ళ తీసుకుని ఉన్న వాళ్ళు వాళ్ళ అకౌంట్స్ ని వీళ్ళు ఆపరేట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు అని పెడుతున్నారు. 100 రూపాయల కంటే తగ్గించుకుంటే పైన తీసుకోండి అంటే ఏంటి మీ సమస్య? అంత రాజు చెప్పినట్టు అంత కక్కుతే దీనికి ఏం అవసరం ఉంది? 100 రూపాయల దగ్గర కూడా కొంటున్నారు, 100 రూపాయల దగ్గర కూడా కొంటున్నారు. మరెందుకు మనకు ఆ ఇబ్బంది? చాలా పొరపాటు. నేను గమనిస్తున్నాను, 100కు వచ్చిన వెంటనే 5 కాయిన్స్ ఎందుకు కొనేస్తున్నారు? మరి ఎందుకు కింద పెడుతున్నారంటే వీళ్ళందరినీ పాడు చేయాలి. వీళ్ళు వేరే కంపెనీల్లో ఉండి ఆ కంపెనీల్లోకి మీరు వెళ్ళలేదని, వీళ్ళు వేరే కంపెనీలు పెట్టి వాళ్ళ కంపెనీల్లోకి మీరు వెళ్ళలేదని, కాయిన్ రేట్ తగ్గించిస్తే, కాయిన్ పడగొడితే వీళ్ళందరూ నా దగ్గరికి వస్తారు, అప్పుడు నేను వీళ్ళందరి దగ్గర నుంచి మేడలు, మిద్దెలు, కొండలు ఆకాశం దిద్దు కట్టేయచ్చని చూస్తున్నారు.
Super daddy, super, correct right answer daddy. ఇది మాకు అర్థమవుతుంది. మాకు మమ్మల్ని వాళ్ళ గ్రూప్లో కలిపి వాళ్ళ కొత్త కొత్త కంపెనీలకు మాకు ఇన్విటేషన్ లింకులు పంపేటప్పుడు ఈ మీరు అన్న వాస్తవం, మీరు అన్నది వాస్తవం డాడీ. మీరు అన్నమాట మాకు గుర్తొస్తుంది ఇప్పుడు. వాళ్ళు ఇన్విటేషన్ లింకులు పంపించి మాకు ఖచ్చితంగా మమ్మల్ని దాంట్లో సభ్యత్వం ఇవ్వడానికి మాకు చాలా ప్రయత్నిస్తున్నారు. కరెక్ట్ డాడీ మాట, ఇది వాస్తవం. కంటిన్యూ.
ఇది తప్పు. ఈ కంపెనీ పెట్టిన వాళ్ళకి ఆ ఊహలు ఉండొచ్చు, చేసిన వాళ్ళకి ఆ ఉండొచ్చు, కానీ నిజాయితీ అనేది లోపించకూడదు. నేలను విడిచి ఎప్పుడూ ఉండకూడదు. ఏం చేస్తున్నారు? ఓకే చేయండి డాడీస్, రాజు మాట ఇచ్చారు కదా, అది నా మాట, నా లోడ్ చూస్తాను. ఈ కింద పెట్టిన వాళ్ళందరికీ నేను ఆల్రెడీ నోట్ చేస్తున్నాను, అవి లోడ్ అవుతున్నాయి. వాళ్ళందరికీ కూడా మొత్తం బ్యాన్ చేసి పెట్టేస్తాను అకౌంట్ అనేది. ఇంక బయటకు రావు,
Super daddy, super, good message sir, good message, good message daddy. అదరగొట్టేసావు daddy. KIBHO family members కు చాలా అదరగొట్టేసావు సార్. ఇప్పుడు డాడీ మేము మెంబర్స్.
బయటికి రావు అంతే.
అటు నుంచి ఏది ఉన్నా సరే ఇవి మనం బయటకు పోతుంది, వదిలేయండి. దీని మీద ఖచ్చితంగా నేను కొన్ని నిర్ణయాలు తీసుకొని ముందుకు వస్తాను. నేను ముందుకు వస్తాను, ఇబ్బంది ఏం లేదు. మీ కాయిన్ బంగారం. రాజు చెప్పినట్టుగా 1,00,000కి వెళ్ళే వరకు మీరు నేను మనందరం ఖచ్చితంగా యజ్ఞం చేద్దాం, తపస్సు చేద్దాం, ఉపవాస ప్రార్థనలే చేస్తాము. మన ఇష్టం, అద్భుతం జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అకౌంట్స్ ఎవరైనా బ్లాక్ అయితే అది చాలా ఇబ్బంది పడతాడు. అలా చేయకూడదనేటువంటి ఒకే ఒక చిన్న దీంతో నేను ఓపికగా ఉంటున్నాను. ఏమయ్యా నలుగురు 100 రూపాయల దగ్గర పెట్టారు, ఉండండి ఒక రోజు 2 రోజులు లేట్ అవుతుంది, ఏమైపోద్ది? ఎందుకంటే ఎందుకు అమ్మారు, నేను ఇప్పుడు ఇది 100 కంటే తగ్గించకూడదని పెట్టడం నాకు పెద్ద కష్టం అది కాదే. కానీ జాగ్రత్త తీసుకోండి, చెప్తుంది వినండి. అవి డాడీ, రాజు డాడీ, అవి టూ డాడీ తీసుకుందాం డాడీ, యాక్షన్ తీసుకుందాం.